ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టు కనబడుతుంది ఏపీ ప్రభుత్వం. దానికి అనుగుణంగా విశాఖలో ఇప్పుడు పెను మార్పులు కూడా జరగబోతున్నట్టు తెలుస్తుంది. తాజాగా చంద్రబాబు ఢిల్లీ పర్యటన, అటు పరిశ్రమల శాఖ మంత్రి కూడా ఢిల్లీకి వెళ్ళడం ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది అనేటువంటి చర్చ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో విశాఖ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టు కనిపిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఢిల్లీ పర్యటన నేపథ్యంలో?
విశాఖ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజిన్ అనేది అందరికీ తెలిసిన విషయం. అది ఆర్థిక రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ప్రకటించారు, IT రాజధాని అని ప్రకటించారు, ఇంకోటి ఏంటి మెడిటెక్ జోన్ అని చెప్పని, ఫార్మా క్యాపిటల్ అని చెప్పని అనౌన్స్ చేశారు. సో ఈ విశాఖకి టూరిజం హబ్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో రాజధానికి లేని అలంకరణలు, ఎక్కువ కిరీటాలు విశాఖకు ఉన్నాయి, అది వాస్తవం. ఇప్పుడు కొత్తగా గత ప్రభుత్వం మూడు రాజధానుల ప్రస్తావనతో విశాఖ వైపు మరలుతున్నటువంటి పరిస్థితి కాదు ఇది. 2002, 2003 రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం జోరుగా సాగుతున్నప్పుడు కూడా హైదరాబాద్తో పోటీపడి విశాఖను అక్కడ అభివృద్ధి చేస్తున్నారని కేసీఆర్ గారే అసెంబ్లీలో ప్రస్తావించిన సందర్భాలు ఉన్నాయి. సో ఇదంతా పాత చరిత్ర. ఇప్పుడు టాప్ ప్రయారిటీస్ ఏంటనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ ఇచ్చారు. పోలవరం నిర్మిస్తే ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, రెండోది ఆంధ్రప్రదేశ్కి కీలకమైనటువంటి రాజధాని నిర్మిస్తే తలమానికమైనటువంటి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది.
రాజధాని.
తర్వాత ఆంధ్రప్రదేశ్లో సమతుల అభివృద్ధికి ప్రాతిపదికగా చూస్తే కనుక అటు విశాఖ, ఇటు తిరుపతి కేంద్రంగా పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడం, ఈ రెండింటిపైన ఫోకస్ పెట్టారు. సో మొదటి రెండు పర్యటనలు పూర్తయినాయి. ఇప్పుడు మూడో పర్యటనగా ఆయన విశాఖలో అడుగుపెట్టారు. విశాఖలో చాలా అంశాలు ఉన్నాయి. పైగా ఇంకోటి, లాస్ట్ టైం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మెడిటెక్ జోన్ అని చెప్పని ఒక జోన్ అనౌన్స్ చేశారు. అక్కడ మెడికల్ ఫార్మా రిలేటెడ్ అంటే ఈవెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా అనమాట. అంటే ఇప్పుడు సర్జికల్స్గా సంబంధించినటువంటి మెటీరియల్స్ తయారు చేసేటువంటి సంస్థలను కూడా అక్కడికి ఆహ్వానించి, ఫార్మా అంటే ఓన్లీ మెడిసిన్స్ తయారు చేస్తారు, సర్జికల్స్ అంటే ఉపయోగించేటువంటి సిరంజిలు కావచ్చు, ఈవెన్ సెతస్కోపుల దగ్గర నుంచి అన్నింటికి సంబంధించినటువంటి మెడికల్ మెటీరియల్ తయారు చేసేందుకు ఒక జోన్ క్రియేట్ చేశారు. అక్కడ కొన్ని భవనాల నిర్మాణం కూడా కంప్లీట్ అయింది, అవి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు దానిపైన దృష్టి పెట్టారు. అలానే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రెడీ అవుతుంది. అంటే 2026 నాటికి పనులు అక్కడి నుంచి ఆపరేషన్స్ మొదలు పెట్టాలని చెప్పని 50 లక్షల మంది ప్రయాణికులకి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని ఇప్పటి నుంచి ప్లాన్ చేసి తీర్చిదిద్దుతున్నారు. యాక్చువల్గా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగి గత ప్రభుత్వ హయాంలోనే 2019 నాటికే ల్యాండ్ ఎక్విజిషన్ జరిగి ప్రాజెక్టు పనులు మొదలుపెట్టేటువంటి స్థితిలో గవర్నమెంట్ అప్పుడు పోయింది. తర్వాత పెద్దగా ప్రాధాన్యాలు రాలేదు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా గత 2-3 ఏళ్లుగా భోగాపురం ఎయిర్పోర్ట్ పైన ఫోకస్ పెట్టింది. ఇప్పుడు పనులు జరుగుతున్నటువంటి తీరు వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని 2026 టార్గెట్ చేస్తారు. సో అదంతా కూడా చంద్రబాబు నాయుడు సమీక్షించబోతున్నారు. వైజాగ్కి కావాల్సి అటు ఇండస్ట్రియల్ పరంగా అలానే విశాఖ నగర విస్తరణకి కావాల్సినటువంటి నిర్ణయాలపైన ప్రభుత్వం ఫోకస్ పెడుతుంది, టాప్ ప్రయారిటీ ఇస్తుంది అనేటువంటి సంకేతాలను అయితే ఈ టూర్ ఇవ్వబోతుంది.
ఇంకొకటి ప్రధానంగా అంటే పరిశ్రమల శాఖ మంత్రిని ఆల్రెడీ అంతకుముందు పురంధేశ్వరి వీరు కలిశారు స్టీల్ ప్లాంట్కి సంబంధించి.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు, కుమారస్వామి గారు కూడా మళ్ళొకసారి కలిసేటువంటి అవకాశం కనిపిస్తుంది, ఢిల్లీకి వెళ్ళారు కాబట్టి. అంటే స్టీల్ ప్లాంట్ పైన ఒక క్లారిటీ వచ్చినట్టు అనుకోవచ్చా? ప్రైవేటీకరణ జరగదనేటువంటి ఒక అంచనా అయితే కనిపిస్తుంది. నిధులు సమకూర్చడం కానీ, స్టీల్ ప్లాంట్ని డెవలప్ చేయడానికి కానీ ఏమన్నా ముందడుగు పడేటువంటి అవకాశం ఉందా?
అంటే కుమారస్వామి ఈరోజు కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి, భారీ పరిశ్రమల శాఖ మంత్రి. ఆయన ఉక్కు గనుల ఉక్కు శాఖ మంత్రి కూడా ఆయనే, స్టీల్ అలానే హెవీ ఇండస్ట్రీస్ మినిస్టర్. ఆయనకి పురంధేశ్వరి గారు ఆంధ్రప్రదేశ్ ఎంపీగా, అలానే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు అదే శాఖ సహాయ మంత్రి ఆయన.
అవును.
సో ఆయన ఇద్దరు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. విశాఖలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ భావోద్వేగాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాన్ని ఆయనకు వివరిస్తూ ఒక ప్రస్తావన చేశారు. స్టీల్ ప్లాంట్ని సెయిల్లో కలిపితే, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో కలిపితే, ఈ లాభ నష్టాల అంశాన్ని పక్కన పెట్టి చూస్తే Vizag steel pride of steel అని చెప్పని దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు ఉంది. తూర్పు తీరంలో అత్యధిక మోతాదులో అంటే అత్యధిక స్థాయిలో స్టీల్ ఎగుమతులు చేస్తుంది విశాఖ స్టీలే. కానీ గనులు లేకపోవడం అనేది సమస్య. ఎందుకంటే క్యాప్టివ్ మైనింగ్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అంశం.
అవును.
క్యాప్టివ్ సెయిల్కి క్యాప్టివ్ మైనింగ్ ఉంది. ఎందుకంటే సెయిల్కి కేటాయించినటువంటి గనుల నుంచి ముడి ఇనుము అనేది వైజాగ్ స్టీల్కి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని సెయిల్లో విలీనం చేయండి అనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. సో దాన్ని సానుకూలంగానే చూస్తాం అనేటువంటి మాట చెప్పారు. పరిశ్రమకి సంబంధించి ఉన్నటువంటి భావోద్వేగ అంశాలను కూడా ఆయన అధ్యయనం చేస్తా ఉన్నారు. విశాఖ పర్యటనకి ఆయన కూడా వచ్చారు ఇవాళ. సో చంద్రబాబు నాయుడు గారి పర్యటన వేరుగా జరుగుతుంది, కేంద్ర మంత్రి పర్యటన కూడా విశాఖలోనే వేరుగా జరుగుతుంది.
అవును.
సో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పైన కూడా ఎక్కువ అంచనాలు, ఎక్కువ చర్చ జరుగుతడానికి అవకాశం ఉంది. కేంద్ర మంత్రి హోదాలో ఆయన బహుశా పరిశీలిస్తారనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి దానిపైన ఇప్పటికిప్పుడు ప్రైవేటీకరణ అనేటువంటి విషయంలో కేంద్రం ముందడుగు వేయడానికి ఆస్కారం లేదు. కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కలిసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశంగా ఇప్పుడు అది మారింది.
అవును.
గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా పూర్తి ప్రైవేటీకరణ కాకుండా అక్కడ ప్రొడక్టివిటీని ప్రైవేటైజ్ చేసేటువంటి, అంచెల వారీగా ప్రైవేటైజ్ చేసేటువంటి ప్రక్రియను మొదలుపెట్టారనేటువంటి విమర్శ ఉంది. అయితే ఇప్పుడు కంప్లీట్గా అవన్నీ కూడా స్లో డౌన్ అవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలానే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామ్యంలో ఉంది కాబట్టి ఇక్కడ ప్రజల మనోభావాలు, ఇక్కడ మంత్రి రిప్రజెంట్ చేస్తున్నారు, ఇక్కడ ఎంపీలు, ముగ్గురు ఎంపీలు రిప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు అనకాపల్లి ఎంపీ విశాఖను ఆనుకుని ఉన్నటువంటి నియోజకవర్గాలే అవి.
అవును.
అలానే రాజమండ్రి పక్కనే నియోజకవర్గం, నరసాపురం అంటే దాదాపుగా విశాఖ స్టీల్ ప్లాంట్తో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ కూడా అనుబంధ బాంధవ్యాలు ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక రిప్రజెంటేషన్ చేశారు. కేంద్ర మంత్రి పర్యటన సమయంలో కూడా స్థానిక మనోభావాలను పరిగణలోకి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వైజాగ్ స్టీల్ను ప్రైవేటీకరించేటువంటి అంశం ప్రస్తుతానికి బ్రేక్ పడినట్టుగానే మనం అనుకోవచ్చు. అలానే సెయిల్లో కలపడానికి ఉండేటువంటి అవకాశాలని ఆ మంత్రిత్వ శాఖ ఎంతవరకు కన్సిడర్ చేస్తుంది? ఒకవేళ అది చేస్తే కనుక విశాఖ స్టీల్ ప్లాంట్ని అది మహారత్న కంపెనీల్లో గతంలోనే మంచి ప్రొడక్టివిటీ చూపించింది. 2012-13 ఆ సమయంలో మహారత్న కంపెనీల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. సో ఇంకా ఇప్పుడు ఆ స్థాయిని దాటి అంటే నష్టాలని తగ్గించుకోవడానికి స్కోప్ ఏర్పడుతుంది కాబట్టి, ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన సమస్య ముడి సరుకు కొనడం, దాన్ని రవాణా చేయడం దగ్గరే విశాఖ స్టీల్ ప్లాంట్ ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి.
అవును.
సో ఈ ఖర్చులు తగ్గితే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్పాదకత శక్తి కూడా పెరిగే అవకాశం. ఎందుకంటే లాస్ట్ 2014-15లో ప్లాంట్ విస్తరణ సామర్థ్యాన్ని ప్లాంట్ సామర్థ్యాన్ని పెంచేటువంటి క్రమంలో విస్తరణ ప్రక్రియను కూడా చేపట్టారు. దానివలన కూడా నష్టాల్లోకి వెళ్ళింది. ఎందుకంటే దానికోసం వచ్చినటువంటి ప్రాఫిట్స్ని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ముడి సరుకు దొరకనప్పుడు, కోకింగ్ కోల్ దొరకనప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఉంది.
అవును.
సో ఈ అంశాలన్నింటినీ కూడా విశాఖలో అధ్యయనం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వము ఆ విజ్ఞప్తిని చేసింది. గతంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు, అలానే తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఒక బెయిల్అవుట్ ప్యాకేజీని వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ప్రకటించారు. ఆ బెయిల్అవుట్ ప్యాకేజీ తర్వాత లాభాల బాటలోకి విశాఖ స్టీల్ ప్లాంట్ వెళ్ళింది. సో ఈసారి బెయిల్అవుట్ ప్యాకేజీలు కాకుండా సెయిల్లో విలీనం చేయాలనేటువంటి ప్రతిపాదన చేయడం వలన సర్వరోగ నివారణ, క్యాప్టివ్ మైనింగ్ లేదు, ఇటువంటి అంశాలన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
అవును.
అపారమైనటువంటి సామర్థ్యం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి ఆస్తులు కూడా చాలా విలువైనటువంటి ఆస్తులు, లక్షల కోట్ల ఆస్తులు విశాఖ స్టీల్ ప్లాంట్కి అక్కడ ఉన్నాయన్న విషయం కూడా అందరికీ తెలుసు. అలానే ఆ భూములపైన కన్నేస్తే రకరకాల రాజకీయాలు జరుగుతున్నాయి అనేటువంటి చర్చలు కూడా ఇప్పటివరకు జరిగింది.
అవును. ఇంకోటి ఉద్యోగులకు కూడా ఒక ఆందోళన నెలకొన్నటువంటి పరిస్థితి.
సో
గతంలో ప్రైవేటీకరణ చేస్తే ఉద్యోగాలు కూడా ఏ రకంగా భరోసా ఉంటుందో లేదనేటువంటిది. సో ఇప్పుడు ఆ ఉద్యోగులకు కూడా పూర్తి స్థాయి ఒక భరోసా కలిగేటువంటి అవకాశం ఉండొచ్చా సేల్లో కలిపితే?
సెయిల్లో కలిపితే ఆ భరోసా భద్రత వస్తుంది. అయితే ఎంప్లాయ్మెంట్ మేనేజ్మెంట్ ఏ విధంగా డిసైడ్ చేస్తారు, ఎంప్లాయీస్ని ఏ విధంగా రొటేట్ చేస్తారు, ఎందుకంటే సెయిల్కి అనేక సంస్థలు ఉన్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా ఇక్కడ షార్టేజ్ ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్లు జరగవచ్చు, ఇక్కడ ఎక్సెస్ ఉంటే ఇక్కడ నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్లు జరగవచ్చు. సో అవన్నీ ఇంటర్నల్గా జరిగేటువంటి ప్రక్రియ. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒకటి ఏంటంటే గతంలో దాదాపు 16,000 ఎకరాల భూ సమీకరణ సందర్భంలో చాలామందికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి అంశం పెండింగ్లో ఉంది, దానిపైన ఆందోళనలు జరిగినాయి. అలానే ఆ భూముల్ని సద్వినియోగం చేయట్లేదు కాబట్టి మా భూములు మాకు ఇవ్వండి అనేటువంటి అంశం పైన కూడా పోరాటాలు జరిగినాయి. సో ఇవన్నీ కూడా సైడ్ లైట్స్. వీటన్నిటికంటే కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడడం అనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంది కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి పక్షంలో వీటన్నిటికీ ఏదో రకమైన పరిష్కారం రావడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ విశాఖ ఉక్కు అనేది తెలుగువారి హక్కు అనేటువంటి రీతిలో మనం ఇప్పటివరకు చేసినటువంటి పోరాటాలకు కూడా సార్థకత ఉంటుంది.
అవును,
సో రెండు అంశాలు కూడా ఇందులో ముడిపడి ఉన్నాయి. అందుకనే వైజాగ్ పైన చంద్రబాబు నాయుడు గారి ఫోకస్ కావచ్చు, అటు ఇటు కేంద్ర మంత్రి పర్యటన కావచ్చు, ఇవి రెండు కూడా విశాఖ అవసరాలని, విశాఖ ఆకాంక్షల్ని గుర్తించడానికి ఒక సముచితమైనటువంటి సందర్భంగా మనం పరిగణించడానికి అవకాశం ఉంటుంది.
రైట్ సార్. అది మొత్తానికి విశాఖ పైన ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టు కనపడుతుంది. అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ, వైజాగ్ పోర్ట్ ఎయిర్పోర్ట్కి సంబంధించి కానీ మరింత వేగంగా అడుగులు వేసేందుకు ముఖ్యమంత్రి దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు కనపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.